తాండూరు ప్రజలందరికీ అలాగే తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంక్రాంతి పండగ అనగానే పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు జరుపుకునే పండగ సంక్రాంతి పండగ. చిన్నపిల్లలందరూ గాలిపటాలతోటి, అలాగే ఈ ఈ జనరేషన్స్లో చాలా మరు కనుమరుగైపోయాయి. ఇంతకుముందు యంగ్ ఏజ్ పిల్లలు కూడా, అలాగే ఓల్డ్ ఏజ్ పిల్లలు కూడా, ఓల్డ్ ఏజ్ యుక్త వయసు కానీ పెద్ద వయసులో ఉన్న వారందరూ కూడా సంక్రాంతి పండగలో పతంగిలతోని గాలిపటాలతోని ఎంతో బాగా సెలబ్రేషన్స్ చేసేవాళ్ళు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుతూ చాలా ఇప్పుడు మన తాండూరులో కూడా చూస్తున్నాం, ఎంతో ఉత్సాహంగా గా మన గాలిపటాలని ఎగరవేస్తూ జెంట్స్ అందరూ, యువకులతో పాటు పిల్లలతో పాటు జెంట్స్ కూడా అందరూ అన్ని అన్ని ఇంట్లో మెద్ద మీడల పైన మేడల పైన నిలబడి, అలాగే మన డీజేలతోటి పాటలతోటి ఎంతో బాగా సంబరాలు జరుపుకుంటున్నారు. అలాగే మహిళా మహిళలకందరికీ సంక్రాంతి అనగానే ముగ్గులతోటి రంగురంగులతోటి అలాగే కలర్ఫుల్గా ప్రతి వా ఇంటి ముంగిళ్ళలో ఎంతో మంచిగా ఆ రంగరంగ రంగవల్లికలను వేయడం జరుగుతుంది. అలాగే ఆ దేవుళ్ళని పూజించుకోవడము, అలాగే నోములు, బొమ్మల కొలువులు, చిన్నపిల్లలకి భోగి పళ్ళతోని పూ భోగి పళ్ళు వేయడం, అలాగే మన హరిదాసులు, గంగిరెద్దులు. సంక్రాంతి అంటే ఒక్కటేంటి, ఎన్నో చెప్పుకోవాలి. కోడి పందాలతో పాటు ఎంతో పిండి వంటలు, రకరకాల పండగ అంటే అన్ని కలర్ అన్ని రకాలుగా ఈ ముగ్గులు ఎన్ని కలర్స్ ఉంటాయో మన సంక్రాంతి సాంప్రదాయంలో కూడా అన్ని రకాలుగా మనం జరుపుకుంటాం. ఈ సంక్రాంతి కొత్త పంట కొత్త పంటలు పాడి పంటలు అన్నీ వస్తాయి. రైతన్నలు పంటల్ని పండించుకొని కొత్త ధాన్యాలు తీసుకొచ్చి ఆ ధాన్యంతోని ఆ నైవేద్యం దేవుడికి ఆ ప్రసాదంతో చేసి దేవుడికి నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. ఇలాగా ఆ సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవహించడం వల్ల మకర సంక్రాంతి అని చెప్పేసి మనం జరుపుకుంటాం. ఇలా అన్ని అందరికీ అన్ని రకాల వయసులో ఉన్న వారందరూ కూడా జరుపుకునే పండగ ఏదైనా ఉంది అంటే సంక్రాంతి పండగ అని సగర్వంగా చెప్పుకుంటూ, అలాగే ఆ శ్రీమన్నారాయణుని ఆ అమ్మవారి ఆశీర్వాదం తాండూరు ప్రజలందరిపైన, అలాగే మన నియోజకవర్గ ప్రజలందరిపైన, అలాగే యావత్ భారతదేశ ప్రజలందరిపైన ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అందరూ సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే భోగి మంటలు, భోగి రోజు భోగి మంటల్లో ఏదైతే మన పాత వస్తువులు, చెడు ఏవైతే ఇంట్లో ఉన్నటువంటి చెడు వస్తువులు కానీ పాత వస్తువులు కానీ వేస్ట్ వస్తువులను కానీ అవి మన భోగి మంటల్లో ఎందుకు వేస్తామంటే మన మన ఇంట్లో ఉన్నటువంటి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ ఏమున్నా దాంట్లో పోవాలి, మన ఇంట్లో ఇప్పుడు పాజిటివ్ ఉండాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క మనుషుల్లో కూడా ఈ రాగ ద్వేష అలాగే కక్ష పూరితమైన అన్నీ కూడా ఆ మంటల్లో కాలిపోయి అందరూ మన సోదర భావంతో సహోదరులతోని సోదరి సోదరిమణులలాగా అందరూ మంచిగా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ ప్రతి ఒక్కరికి మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.